తుని పట్టణ ఇస్కలపేట వద్ద గల బరియల్ గ్రౌండ్ నందు 70 లక్షలతో బరియల్ గ్రౌండ్ డెవలప్మెంట్లో భాగంగా జరుగుతున్న పనులు పర్యవేక్షణ చేసి మిగిలిన పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు మున్సిపల్ చైర్మన్ నార్ల భువన రత్నాజీ తెలిపారు. మరియు డంపింగ్ యార్డ్ నందు చెత్త క్లియరింగ్ చేస్తున్న పని త్వరగా పూర్తి చేసి డంపింగ్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ డీఈ చల్లకొండ సతీష్ మరియు వార్డు కౌన్సిలర్ జీవరత్నం, స్థానిక కూటమి నాయకులు నీరుకొండ వెంకటేష్, మల్లంపల్లి రాజేష్, పదిలం రాజు, మున్సిపల్ సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మార్నింగ్ రమ్మని.
ఇక్కడ రోడ్డు వస్తుంది అన్నారు కదా, ఇక్కడ రోడ్డు వస్తుంది, ఇటు అటు మొక్కలు వేయడం.
వచ్చేస్తాను మనకి పార్క్ వచ్చేస్తాను. వాళ్ళు ఎటు రెండు బండి వచ్చి గట్టిగా టైం కూడా ఎప్పుడు తేడా లేదా మరి.
ఇప్పుడు పాపులేషన్ పెరిగిపోయిందండి.
పాపులేషన్ పెరిగిపోయింది, చెత్త పెరిగిపోయిందండి.
అదండి. ముందు ప్లాస్టిక్ వాడకం అది ఎక్కడ కంట్రోల్ చేయాలి? ఫ్యాక్టరీలు కంట్రోల్ చేయాలి. ఫ్యాక్టరీలు ఆపరు. లోకల్ చిన్న చిన్న షాపుల దగ్గరికి వెళ్ళి నువ్వు వాడితే కనుక నీకు ఫైన్ వేస్తానంటారు.
వీళ్ళకి వేస్తారు ఫైనల్.
కానీ ఫ్యాక్టరీ ఆపాలి. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఆపకుండా వీళ్ళేం చేస్తారు? అక్కడ వస్తారు, వీళ్ళు తీస్తారు.
ఇప్పుడు ప్లాస్టిక్ కాకుండా ఆల్టర్నేటివ్ ఉన్న కవర్ ఉందండి, అది కాస్ట్ ఎక్కువైపోవడం వల్ల ఎవరు దాన్ని ప్రోత్సహించలేదు.
ఉన్నదండి.
దాన్ని తక్కువకి ఇచ్చేలా ఏమైనా గవర్నమెంట్ ఏమైనా ప్రోత్సహిస్తే.
ఇప్పుడు ఒక్కసారి ప్లాస్టిక్ వాడకం ఫ్యాక్టరీని కంట్రోల్ చేయగలిగితే, ఎందుకంటే.
అది ఆపేస్తే అన్నీ అయిపోతాయండి.